ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel me Devi vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి దేవి నమస్కారం అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మన సంప్రదాయాలు సంస్కృతులు అన్నీ మారకూడదు కదా. ఎంత ఇంగ్లీష్ వచ్చినా సరే కొంచెం తెలుగు అయినా వర్డ్స్ మేము కొంచెం అయినా మాట్లాడాలి. అందుకోసం చెప్పి ఈరోజు అయితే నమస్కారం అని చెప్పి స్పెషల్గా అంటున్నాను అనమాట. ఈరోజు ఉగాది ఫెస్టివల్ కదా, అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, ఈ ఇయర్ అంతా హ్యాపీ హ్యాపీగా ఉండాలి. టీవీలో అలా పంతులు గారు వాళ్ళు వీళ్ళు అంటున్నారు కదా, ఈ ఇయర్ ఏ రాశిలో వాళ్ళకైతే బాగోదని చెప్పి, కానీ అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఉగాది ఫెస్టివల్ వన్ డే బిఫోర్ అయితే నేను మార్కెట్కి అయితే వచ్చానమాట. ఇది బీసెంట్ రోడ్ మార్కెట్ అనమాట. సరుకులు అవి తీసుకుందాం అని చెప్పి ఇక్కడ ఆల్ వెరైటీస్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. బ్యాంగిల్స్ దగ్గర నుంచి A to Z item, పెద్ద మార్కెట్ అనమాట. ఇది వచ్చేసి బీసెంట్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ ఫిషెస్ కానీ ఇంకా వెజిటేబుల్స్ మార్కెట్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఆ లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. లేడీస్ ఇక్కడికి వెళ్తే చాలు, ఒక ఐటమ్ దొరకదని అని ఉండదన్నమాట. ఆల్ వెరైటీస్ అయితే దొరుకుతాయి. నేను అను కింద మా హౌస్కి రెంటెడ్కి అయితే ఉంటారనమాట. వాళ్ళు కూడా వచ్చారు, మేము ఇద్దరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. అవును.
మామిడికాయలు ఎంత? కాయ 20 జత.
ఎంత కట్ట తీసేస్తా?
తీసేసి.
రెండు కట్టలు తీసుకో. ఎంత? 20 అండి. చాలా
50కి రావమ్మా, 60 రూపాయలకి అయితే వస్తాయి. 60కి వస్తాయండి.
తీసుకుందాం. Hi friends, good morning. ఇప్పుడైతే మార్నింగ్ టీ అయితే తాగుతున్నాను. ఈరోజు అసలు అలవాటు లేదు టీ, కాకపోతే ఈరోజు హెల్పర్స్ అయితే రాలేదనమాట. ఫుల్గా ఉంది పని మాత్రం. ఈరోజు పండగ కదా, తెలిసిందే లేడీస్ అందరికీ. ఇప్పుడు టీ వేడివేడిగా టీ తాగేసి మైండ్ రిలాక్స్ అయిపోద్ది. అప్పుడు పనులన్నీ స్టార్ట్ చేయాలి. మా పిల్లలు ఇంకా పడుకుంటున్నారే, వాళ్ళు లేవకముందే గబగబా చేసేసుకోవాలి, లేదా వాళ్ళు వేసారా వాళ్ళ పనులే నాకు సరిపోతాయి. అత్తయ్య గారు కూడా లేరు, అత్తయ్య ఏమో మా బావగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి ఉగాది పండుగంతా.
మా వారు కూడా షాప్కి అయితే వెళ్ళిపోయారు. హాట్ హాట్గా టీ అయితే తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మొక్కలకి నీళ్ళు పోయడం, ఇల్లంతా ఊడవడం, అంత పెద్ద ఇల్లు చేసుకోవాలంటే చాలా కష్టం. ఇంకా పండగ రోజు అన్ని పనులు చేసుకోవాలి అంటే ఇంకా ఆ రోజే పెడతారు వీళ్ళు హాలిడే, ఇంకా తప్పదు కదా, బట్టలతో సహా అన్నీ చేసేసుకోవాలి. మళ్ళీ ఇల్లు శుభ్రం లేకపోతే పండగ రోజు ఇంకా ఏదోలాగా ఉంటుంది. ఇల్లు శుభ్రం చేసుకుంటేనే పండగ చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా పనులంతా అయిపోయాక ఇంకా స్నానం అయితే చేసేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా సింపుల్గా అయితే డ్రెస్ అయితే కొత్త డ్రెస్ ఇది కూడా కాటన్ డ్రెస్ అయితే వేసేసాను అనమాట. బయట ఎండలు ఫుల్గా ఉన్నాయి కదా, ఇప్పుడు పనులు చేసుకోవాలి అంటే ఇంకా పట్టు శారీస్ ఇప్పుడే కట్టేసుకుంటే ఇంకా పనులు చేయలేమన్నమాట, ఇంకా చెమట చెమట అయిపోతామని చెప్పి ఇంకా నేను సింపుల్ డ్రెస్ అయితే వేసేసాను. ఇంకా మా పిల్లలు అప్పటికి కూడా లెగలేదు. ఇంకా గబగబా నేను స్నానం చేసి రెడీ అయిపోతున్నాను. పక్కన మా మైత పడుకుంటూనే ఉంది. చిన్న లేసింది అప్పటికి, టీవీ దగ్గర కూర్చుందామా. హాలిడే వస్తే వాళ్ళకి ఏం చెప్పలేమన్నమాట మేము, వాళ్ళ ఇష్టం. ఇంకా నేను వదిలేస్తాను, ఇంకా నా పనికి అడ్డం వస్తూ ఉంటారని చెప్పి. ఈ నల్ల పూసలు వచ్చేసి బీసెంట్ రోడ్లో తీసుకున్నాను. వన్ డే బిఫోర్ వెళ్ళానని చెప్పాను కదా, చాలా బాగుందా? మీకైతే నచ్చితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి కలెక్ట్ చేస్తూ ఉంటాను చిన్న చిన్న సింపుల్వి నల్ల పూసలు గొలుసులు, ఇలాంటి డ్రెస్సెస్ మీద వేస్తే చాలా బాగుంటాయని చెప్పి. మీకు నచ్చిందా? నేనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇప్పటి నుంచి ఒక లెక్క అయిపోయింది, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అనమాట. ఇంకా స్నానం చేశాక ఇంకెన్ని పనులు ఉంటాయో చూద్దాం పదండి, ఏమేం పనులు చేస్తున్నాను అనేది. ఇంకా ఫోటోలు అయితే తుడిచేసాను అనమాట. ఇంకా రోజంతా క్లీన్ చేసుకోవాలి కదా ఫోటోలు, దేవుడి ఫోటోలు. ఇంకా ఇక్కడ వచ్చేసి మినపప్పు అయితే నానేస్తున్నాను గారెలకి. ఇక్కడేమో పరమాన్నం వండుతాని చెప్పి గిన్నెకి బొట్లు అవి పెడుతున్నాను. పసుపు కుంకుమ పెట్టి అప్పుడు పాలేమో పోసి పొంగిద్దామని చెప్పి. పాలు పొంగిస్తే ఇంట్లో పండగ రోజు మంచిది కదా. దేవుడి ఫోటోలు అవన్నీ అయితే క్లీన్ చేసేసాను. ఇక్కడైతే ప్రసాదాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ పని ఏంటి, ఈరోజు ఉగాది రోజు ఏ స్పెషల్ ఏం చేయాలి? కంపల్సరిగా ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అయితే ఇప్పుడు రెడీ చేయాలి. ఉగాది పచ్చడి చేద్దామని చెప్పి అన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చేదు, తీపి, వగరు, పులుపు, ఉప్పు, కారం అన్నీ. ఉగాది అంటే మీనింగ్ ఉ ఉత్సాహం, జి గౌరవం, ఏ ఆనందం, డి ధనం, ఐ ఐశ్వర్యం. ఇవన్నీ ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ మీ దేవి. ఫ్రెండ్స్, కొంచెం ఈ పని చెప్పానండి వీళ్ళిద్దరికి. ఇదొక్క పని చేయడానికి ఎన్నిసార్లు పిలుస్తున్నారో నాకు అసలు పనిలో నుంచి లేసి వీళ్ళకి అందించడమే సరిపోతుంది. దానికంటే నేను చేసుకుంటే నయం కదా. ఈ మొగోళ్ళు ఉన్నారే, ఈ మొగోళ్ళు ఉన్నారు, అన్నిటికి మేమే చేస్తాం, వీళ్ళు ఎందుకు ఇంక మేము పని చెప్పడం? ఆ చిన్న చిన్న పనులు కూడా మాకు పిలిస్తే ఎలాగా?
చిన్న చిన్నవి కూడా ఎక్కువ కావాలి. మీరే చేసుకొని.
అదే సౌండ్ అదే అంటున్నా, ఇంకెందుకు మేము చేసుకుంటే నయం.
చెన్నై అంటే
ఈ చిన్న పనికి ఏదో మేము చెప్పేసామని బిల్డప్స్ ఇస్తారు వీళ్ళు, మేము ఏదో పని చేసేసామని. ఏదైనా పని చెప్పాను పొద్దున్న చేశాను కదా ఇది ఒక పని చేసి నైట్ వరకు అంటూనే అంటారు అనమాట వీళ్ళు. మీ ఇంట్లో అంతేనా? మీ హస్బెండ్స్ అందరు అంతేనా? మా ఇంట్లో అయితే వీళ్ళు ఈ కోతులంతా అంతే.
మా మమ్మీ ఇంకా పెద్ద.
అవును,
తల్లి
కోతి తల్లా. చేయండి, తొందర చేయండి.
చేస్తున్నా చేస్తున్నా.
చేసుకో.
టిఫిన్ తొందరగా కావాలి అంటే తొందర తొందర చేస్తే టిఫిన్ వేస్తాను, లేదంటే లేదు.
నువ్వు తినలేదు.
నేను తినకపోయినా పర్వాలేదు, మీకు టిఫిన్ కావాలి కదా.
నేనే.
వేసుకుంటావా? సరే వేసుకో, నాకే వేసుకో. ఇంకా మా పెద్ద ఇంకా లేగలేదామా, ఇంకా తెల్లారలేదా?
ఇంకానా?
ఇంకా లేదు, తెల్లారు అవ్వలేదు ఆమెకి, ఇంకా నైటే అనుకొని పడుకుంటుంది. సరే నా పనులు కూడా అవుతాయి కదా అని వదిలేశాను. ఈమె చిన్నదే మాత్రం లేచింది ఇప్పుడే.
12 ఇప్పుడా?
అదేలే ఒక 10 minutes ఒక అరగంట,
10.
వెళ్ళి brush చేసుకో,
10 minutes అయింది.
చేసుకో.
పండగ కదా.
పండక్కి ఎలా రెడీ అయ్యి ఉండాలి. వెళ్ళు స్నానం చేసి రాపో దీక్ష, వెళ్ళు.
నాకు టిఫిన్ పెట్టాం.
ఫస్ట్ స్నానం చేసేసి దండం పెట్టుకొని అప్పుడు టిఫిన్, ఓకేనా?
స్నానం
లేదా టిఫిన్ వేసేయాలి నీకు. సరే అయితే గబగబ తినేసి గబగబ వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసి, ఓకే? నువ్వు స్నానం చేశాక అక్కని కూడా లేగహంచు, ఓకేనా? లేపు అక్కని కూడా, తను కూడా స్నానం చేసి రెడీ అయిపోయింది, ఓకేనా? అక్కడ మేక లేదా? మేకుంటే బాగుంటుంది. ఇంకో టైట్ చేస్తే సరిపోయిందిలేండి. ఈ షడ్రుచుల ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎంతమంది ఉగాది పచ్చడి చేసుకున్నారు అది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. పూజ దగ్గర అయితే ఇలా సర్దేశాను అనమాట. ఉగాది పచ్చడి ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను పూజ అదంతా అయితే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా కాళ్ళకి పసుపు అవన్నీ సాంప్రదాయాలు కూడా అవి మాత్రం మేము మర్చిపోకూడదు అనమాట. పూజ కార్యక్రమం అదంతా అయితే చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు మేము పెద్దోళ్ళకి పెట్టుకుంటాం ఉగాదికి నాన్ వెజ్ కంపల్సరీగా వండుతాం అనమాట మేము. అయితే ఇప్పుడు నాన్ వెజ్ కూడా వచ్చేసింది. ఏం కర్రీ చేస్తున్నానా ఏంటనేది చూపిస్తాను, చూసేయండి.
మా ఇంట్లో కర్రీస్ వచ్చేసి మటన్ అండ్ చికెన్ అయితే తెచ్చారనమాట. అయితే మామిడికాయ మటన్ అయితే వండమన్నారు. ఉగాది స్పెషల్ మామిడికాయ మటన్ ఎప్పుడు ఇయర్ ఇయర్ ఇలాగే వండుతాం అనమాట. చికెన్ కర్రీ ఏమో గారెలోకి, యాక్చువల్గా అయితే నాటుకోడి తెస్తారు, ఈసారి ఏమో మామూలు నార్మల్ చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఉగాదికి ఏ స్పెషల్ చేశారో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ గారెలు పిండి అయితే అవుతుంది. ఇంకా చికెన్ కర్రీ గారికి ఏమో నూనె అయితే పెట్టానమాట. ఇక్కడ మామిడికాయ మటన్ అయితే అవుతుంది. ఇంకా మసాలా నూరడానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ అంతా రెడీ అయ్యాక ఇంకా పెద్దోళ్ళకి అన్ని పూజలు అవన్నీ చేసి ఇలా బోనాల్లాగా పెడతామన్నమాట.
జాయింట్.
జాయింట్స్ కావాలి, ఐస్ క్రీమ్.
నాకు బొక్క 200. जा वो जगह है। दिखा दिखा, ऊपर से दिखा।
ఏ దీక్ష, దీక్ష, ఏయ్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలా పూజ చేసేటప్పుడు, ఇలా జుట్టు అంతా ఎరవేసుకోకూడదు. ఓయ్ ఏ క్లిప్ పెట్టు, అలా ఉండకూడదు. క్లిప్ పెట్టుకో, క్లిప్ పెట్టు, అక్కడ ఉంది చూడు.
पानी पानी छो बड़े रहे पानी रे।
మా వారు డైలీ పూజలు అవి చేయరు, కానీ పండగ వస్తే మాత్రం నిజంగానే అన్ని పూజలు ఆయనే చేసేస్తారు. ఇంక నేను సైడ్ నుంచుంటాను అనమాట. పండగ అంటే ఇలా ఉంటుంది మా ఇంట్లో అయితే. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా మీ జెంట్స్?
ఆడవాళ్ళు మోకాళ్ళ పైన రెడీలో వస్తున్నాయి. పరీక్షలో బాగా పాస్ అవ్వాలా?
పాస్.
పాస్ కదమ్మా.
పాస్ అవ్వాలి బాత్రూమ్ మీద పోయేది, పాస్ రావాలి, పాస్ రావాలి.
బాత్రూమ్ పాస్ అవుతే చాలు. చలో అద్వైత యాక్షన్ तो आता सी
చెప్పు హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
अभी चल गाड़ी आता
Happy Ugadi friends.
చెప్పు.
ఊదులే.
Happy Ugadi friends.
అందరు హ్యాపీగా జరుపుకోండి చెప్పు.
అందరూ హ్యాపీగా జరుపుకోండి.
ఇంకేం చెప్తావు
దోహ దోహ
सफा पड़ जा, तू पढ़ा नहीं, तू पढ़ जा,
చెప్పు.
దోహ.
सफा पड़ जा। 6 पैसे 50 पैसे।
అయిపోయింది పూజ. ఇప్పుడు కడుపుకి పూజ అయిపోయింది, దేవుడి పూజ అయిపోయింది. పెద్ద ఫ్రెండ్స్ లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాం. కానీ ఈరోజు ఇన్ని వెరైటీస్ నాన్ వెజ్ వెరైటీస్ వండాను, కానీ ఈరోజు ఏం తింటున్నాను చూసారా? గారి అని పరమాన్నమే నాకు. ఈరోజు నాన్ వెజ్ తిన్నాను అనమాట. ఏం చేస్తాం, తినండి తినండి.
సంవత్సరం మొత్తం తినకుండా ఉండాలి.
ఓయ్ ఏంటి అదే శాపం ఏమో, దానికంటే ఎక్కువ తింటా ఇయర్. అంటే డబ్బులు మిగిల్చాలని చూస్తున్నారు చూసారా మీ విజయ్ గారు. నేను తినకపోతే
ఈరోజు ఈరోజు ఏం జరుగుతుందో సంవత్సరం మొత్తం అదే జరుగుద్ది.
అదే డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తున్నానని నా మీద నాన్ వెజ్ తినకుండా అయినా ఆపాలని చూస్తున్నారు చూసారా. తినండి తినండి.
నేను చూడలా, ఆ దేవుడు అలాగ మంగళవారం వచ్చాడు.
నేను వండనుగా, నేను తినకపోతే నేను వండను.
ఈరోజు ఉండేవా?
ఇప్పటి
ఈరోజు ఉండేవా లేదా?
నుంచే ఇప్పుడు చెప్పారు కదా, శాపం చేస్తారు కాబట్టి చెప్పారు కాబట్టి కంపల్సరీగా ఇప్పటి నుంచి వండను. నేను తింటేనే వండుతా, అప్పుడు మీకు ఫస్ట్లేగా.
ఎందుకు నేనే వండేస్తా.
అబ్బా అయితే నాకే రెస్ట్ వంట దగ్గర. నాన్ వెజ్ వండే పని శ్రమ తగ్గించారు అయితే. అదో మా దీక్ష ఐస్ క్రీమ్స్ తీసుకుని వెళ్తుంది దొంగ. ఓ దొంగ. లంచ్ చేయకుండా ఇద్దరు అక్కా చెల్లెలు మైతా టీవీ దగ్గర కూర్చుంది, ఏమేమో ఐస్ క్రీమ్స్ తెచ్చుకుంటుంది. దా తినేసిరా. టైం ఎంత అయింది? 3 అయింది.
ఇంక లంచం ఇవ్వాలి ఫస్ట్. ఆ లంచం ఇస్తే కానీ
లంచ్ ఇస్తే కానీ
3 గారెలు తింటా.
లైన్లోకి రాదు.
తినేసి.
జస్ట్ 3 గారెలు.
ఓకే తిను, అదిగో ప్లేట్లో ఉన్నా.
మరి ప్లేట్ తెచ్చుకో.
పండగ రోజు ఎవరైనా గారి పరమాన్నం తింటారా?
ఎక్కట్లేదా? నువ్వు చాలా మంది తింటారు.
మేము ఎప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి నా వెజిటేరియన్ ఏం తింటాం?
ఉండవు ఏంటి వెజిటేరియన్ పండుగలు ఉండవు ఏంటి?
అదే అలా అనుకొని తినడమే ఉగాది. మీరు పాపాత్ములా ఏంటి? మేము పుణ్యాత్ములా? పూజ చేసి నాన్ వెజ్ తినకపోతే మంచిదే కదా.
చాలా మంచిది, నువ్వు అలాగే ఉండవు.
మీరు తింటున్నారు కాబట్టి దేవుడు ఎక్కువ ఆశీర్వదించేది నాకే.
ఓకే.
నువ్వు రోజు తింటావు కదా సంక్రాంతి రోజు.
ఈ రోజు తినందే నేను చెప్తున్నా, రోజు సంగతి నాకు అవసరం లేదు.
రోజు తినింది కూడా చెప్పాలమ్మా.
రోజు నాకెందుకు, ఈరోజు పూజ చేసావా లేదా?
రోజు నిన్న కూడా తిన్నావు.
నువ్వు తినేస్తున్నావు. ఇంకా ఈవినింగ్ అయితే శారీ ఇలా కట్టేసుకున్నాను అనమాట, పట్టు శారీ. మార్నింగ్ నుంచి ఇంకా సింపుల్ డ్రెస్ మీద ఉన్నాను కదా, కాటన్ డ్రెస్ వేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ పడుకొని కొంతసేపు రెస్ట్ తీసేసుకొని ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయాను. చెవిలో బుట్టలు ఉన్నాయి కదా, ఆ బుట్టలు వచ్చేసి బీసెంట్ రోడ్లన్నీ తీసుకున్నాను వన్ డే బిఫోర్. బాగున్నాయా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మేమైతే గుడికి అయితే వచ్చేసాం పిల్లల్ని తీసుకొని. ఇంకా మా పిల్లలేమో అమ్మ అమ్మ ఎక్కడికో తీసుకెళ్ళమ్మా తీసుకెళ్ళమ్మా అంటే ఒకటే గొడవ. ఇంకా సర్లే అని చెప్పి నేనేం చేశానంటే గుడికి వెళ్దాంలే అని చెప్పి గుడికి అయితే తీసుకొచ్చేసాను. మా ఇంటి దగ్గర గుడే ఇది. దండం పెట్టుకో గట్టిగా.
జాగ్రత్త పడిపోతే ఎలాగ? జాతకం అంటే జాగ్రత్త పడితే.
గుళ్ళో రాశి ఫలాలు అవన్నీ అయితే చెప్తున్నారనమాట పంతులు గారు. ఇంకా మేమైతే వింటున్నాం. అందరికీ ఈ సంవత్సరం బాగానే ఉందంట, టీవీలో వాటి వీటిలో అన్ని రాశి ఫలాలు బాగాలేదు ఈ సంవత్సరం అంటున్నారు, కానీ కాదంట, చాలా బాగుందంట ఇయర్ అని చెప్పారు.
ఆలయంలో ప్రతి గురువారం అన్నదానం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ అన్నదానం మొదట్లో ఆ గోమాతను
ఇట్లా దా
వెళ్ళు.
సంరక్షించడంలో కూడా మన యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా తమ
దా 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 మా దా. ఇదిగో ఇదిగో ఇదిగో.
టెంపుల్ నుంచి బయటకైతే వచ్చేసాం అనమాట. వచ్చాక పానీపూరి అయితే బండి దగ్గర అయితే ఆపాం. వీళ్ళేమో మంచూరియా అది తింటున్నారు, నేను పానీపూరి తిన్నాను. మా దీక్ష ఏమో ట్రెండ్ సెట్కి వెళ్దాం మమ్మీ అని చెప్పి అంటుంటే ఇంకా నేనేమో వద్దు డాడీకి అడుగు కావాలంటే అంటే వాళ్ళ డాడీకి ఫోన్ చేసింది, వద్దు అన్నారు.